శ్రీ కలుగోలమ్మ తల్లి ఉత్సవాలలో భాగంగా సంక్రాంతి సందర్భంగా స్థానిక వెంకటేశ్వర థియేటర్ వద్ద స్నేహ యూత్ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కొద్దిసేపు సాంస్కృతిక కార్యక్రమాలను ఎమ్మెల్యే తిలకించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ స్నేహ యూత్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. kavali నియోజకవర్గ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తున్నట్లు వివరించడం జరిగింది. స్నేహ యూత్ నిర్వాహకులతో పాటు తెలుగుదేశం నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
kavali గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. kavali అయ్య కావ్య కృష్ణారెడ్డి అంట. kavali గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదలకయ్యిండు వండదండ.
Thank you sir, thank you so much sir. Shiva, ఒక్క నిమిషం శివ. మరి పుష్ప ఫ్యాన్స్
అలాగే సౌండ్ సిస్టమ్ రాఖీ శేషరెడ్డి గారు, thank you thank you so much అన్న. స్ట్రైట్ నిలబడండి.
రాజన్న, రాజన్న, రాజన్న.
నాకు గట్టిగా వాళ్ళ అవసరం క్లాప్స్ అన్న.
kavali చిరు వ్యాపారస్తులకే కాదు, పేద బడుగు బలహీన వర్గాలు జీవించడమే కాదు, kavali కొన్ని కోట్ల ఇండస్ట్రీకి నాంది పలకబోతుంది. మన బిడ్డలందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. దానికి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని మనం మర్చిపోవద్దు. ఈ రోజున ఆయన ఆశీస్సులు, ఆయన నాకంటే నాకు నాకిచ్చిన వరం మీ అందరికీ సేవ చేసే భాగ్యం, మీ అందరికీ ఈ కావలి అభివృద్ధికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ రోజున కావలి అభివృద్ధిని ఈ రాష్ట్ర చరిత్రలో స్పీడ్గా అభివృద్ధి చెందేదానికి నాంది పలికాడని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే బీపీసీఎల్ కంపెనీ ఈరోజు మనందరికీ ఒక వరం. ఎప్పుడో కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పారు కావలి కనకపట్నం అవుతుందని. ఈ రోజు కావలి దానికి అతి తొందరలోనే కనకపట్నం కాబోతుందంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు అని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటున్నానంటే ఈరోజు రామాయపట్నం పరిధిలో లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టే కొన్ని వందల కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి. ఇవన్నీ వస్తే మన కావలిలో చదువుకున్న ఐటీఐ కాడి నుంచి, టెన్త్ దగ్గర నుంచి, పాలిటెక్నిక్ కాడి నుంచి ఇంజనీరింగ్ చదివిన ప్రతి బిడ్డకి ఉద్యోగం తెప్పించే బాధ్యత నేను తీసుకుని మన బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించడానికి నాంది పలికే. అందుకనే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కావలి సువర్ణాక్షరాల్లో మిగిలిపోయే సంవత్సరంగా మిగిలిపోతుందనే కూడా విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకపోతే సంక్రాంతి ఈ రోజున ఉత్తరాయణం ప్రారంభమైంది. కొంచెం ఆధ్యాత్మికంగా మాట్లాడతా. మనుషులకి ఇరవై నాలుగు గంటలుంటే పన్నెండు గంటలు రాత్రి, పన్నెండు గంటలు పగలుంటుంది. దేవతల కాడికి వచ్చేళ్ళకే ఒక రాత్రి అంటే ఆరు నెలలు, పగలంటే ఒక ఆరు నెలలు. దేవతలందరూ కూడా రాత్రిపూట నిద్రపోయే టయాన్ని దక్షిణాయనం అని, పొగలు మేల్కొనే టయాన్ని ఉత్తరాయణం అని, ఈ రోజునే దేవతలు మేల్కొంటున్నారు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా గుడులను దర్శించిన, దేవుళ్ళను దర్శించిన, మేల్కొన్నప్పుడు యొక్క వ్యక్తుల యొక్క మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో దేవుని యొక్క ఆశీస్సులు కూడా మనకు అందరికీ ఉంటాయని ఈ మకర సంక్రాంతి నాడు అందరినీ కూడా దేవుణ్ణి దర్శించుకోమని, అదేవిధంగా మన పితృదేవతలైనటువంటి వాళ్ళు ఆకాశంలో ఉంటారు, స్వర్గంలో ఉంటారు, వాళ్ళు కూడా ఈ రోజున మనల్ని దీవించుతారు. కాబట్టి ఈ సంక్రాంతి నాడు మన పల్ల తల్లిదండ్రులకి, తాతలకి, ముత్తాతలకి ఈ రోజు మనం అందరం కూడా పిండ ప్రదానం చేయటం, వాళ్ళ సమాధులను దర్శించడం జరుగుతుంది. అటువంటి పవిత్రమైన రోజు సంవత్సరానికి ఒకటే వస్తుంది, అది ఉత్తరాయణ పుణ్యకాలం, అదే ఈ సంక్రాంతి. ఆ సంక్రాంతి నాడు ఈ రోజు మనం దేవాలయాలను ఎలా సందర్శించామో రేపటి రోజున మనకు అన్నం పెట్టే ఆహారాన్ని అందిస్తే, నిరంతరం పాలిచ్చి అన్ని రకాలుగా గతంలో మనకి ఆహారం ఇచ్చిన జంతువులను కూడా ప్రేమించాలి. కాబట్టి రేపటి కనుమ రోజు మనందరూ కూడా పశుపక్షాదుల్ని, అది కాకులు కావచ్చు, జంతువులు కావచ్చు, ఆవులు కావచ్చు, మేకలు కావచ్చు, వాటిని కూడా పూజిస్తే వాటి వల్ల మనం బతుకుతున్నాము. కాబట్టి కనుమ రోజున మనం జంతువులన్నింటినీ కూడా ప్రేమిద్దామని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.